అస్సలం అయికం, welcome to S B Farming Friend channel. అన్న, మీరు చూస్తున్న ఈ పిల్లలు మొత్తం ఒరిజినల్ నెల్లూరు జూడిపి పొట్టేలు పిల్లలు. ఇవి మొత్తం యాభై రెండు ఉన్నాయండి. జస్ట్ ఇప్పుడే వచ్చాయి. ఉదయం నుంచి మొత్తం తిరిగి నాలుగు పిల్లలు, ఐదు పిల్లలు అట్లా తిరిగి తిరిగి మొత్తం యాభై రెండు పిల్లలు కలెక్ట్ చేసుకొని జస్ట్ ఇప్పుడే మన పాయింట్కి వచ్చాయండి. పిల్లలన్నీ సూపర్ క్వాలిటీగా ఉన్నాయి, హై క్వాలిటీ. మొత్తం ఒకటే సైజ్ అండి. ఒక్క పిల్ల కూడా చిన్న పిల్ల పెద్ద పిల్ల అన్నట్టు లేదు. పిల్లలు మొత్తం ఒకటే సైజ్ తోటి ఉన్నాయి. మొత్తం ఒరిజినల్ ప్యూర్ నెల్లూరు జూడిపి. ఒకటి బ్లాక్ ఉంది, అది కూడా నెల్లూరు జూడిపి పిల్లే. పిల్లలు మొత్తం మంచి క్వాలిటీతో ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ వీడియోలో నా ఫోన్ నంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్స్ మొత్తం క్లియర్గా చెప్తాను. లాస్ట్ బ్యాచ్ మొత్తం క్లియర్ అయిపోయినాయండి. మన కాడ లాస్ట్ చిత్తూరు బ్యాచ్ ఇచ్చాము, గుంటూరు ఒక బ్యాచ్ ఇచ్చున్నాము, మొత్తం క్లియర్ అయిపోయినాయి. జస్ట్ ఇప్పుడే దిగిన మొత్తం యాభై రెండు పిల్లలు ప్యూర్ ఒరిజినల్ నెల్లూరు జూడిపి పిల్లలు. మీకు ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి. మొత్తం అయిపోయినాక చాలామంది అడుగుతున్నారండి. కాదు, మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే నాకు ఫోన్ చేసి మీరు వెంట స్పీడ్గా రెస్పాండ్ అయితే, ఇప్పుడు నేను పిల్లలు అమ్ముకోవటానికి నేను సేలింగ్కి పెడతానండి. ఎవరు తొందరగా రెస్పాండ్ అయితే నేను వాళ్ళకైతే కమిట్ అవ్వగలను. ఎందుకంటే ఆల్రెడీ రెస్పాండ్ అయిపోయినాక నేను కమిట్ అవ్వాలంటే వేరే వాళ్ళకి అవ్వలేను. మనిషి ఎవరైతే స్పీడ్గా రెస్పాండ్ అయ్యి కమి మాట్లాడతారో వాళ్ళతోటి నేను కమిట్ అవ్వగలను. ఓకే అండి, పిల్లలు అయితే చాలా బాగున్నాయి. పిల్లలన్నీ ఒకటే సైజ్ అండి, మంచి కూర మీద ఉన్నాయి పిల్ల. మీరు చూస్తున్నారు వాటి నడుములు చూడండి, ఒకటే బిర్రు మీద ఉన్నాయి. పిల్లలు మటుకు నాకు చాలా బాగా నచ్చాయి. అన్నీ ఒకటే సైజుతో ఉండటం వల్ల నాకు నచ్చాయి. ఒకటే కలరు, ఒకటే మంచి షైను. జస్ట్ ఇప్పుడు నైట్ టైం చేస్తున్నాం కాబట్టి మీకు కొద్దిగా షేడ్ షేడ్ తోటి కనబడుతున్నాయి. కానీ లైటింగ్లో ఉన్న పిల్లలు చూడండి, మొత్తం వైటు, మొత్తం ప్యూర్ వైట్ అండి. ఎక్సలెంట్ క్వాలిటీ. మీకు ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్సు, ప్రైజు మొత్తం చెప్తాను. పోతే వీటి లైవ్ వెయిట్ వచ్చేసి యావరేజ్గా పద్నాలుగు పదిహేను లోపు అయితే ఉంటాయండి. పిల్లల్ని మంచి కూర బరువుతోటి ఉన్నాయి కాబట్టి ఆ లైవ్ వెయిట్ యావరేజ్గా చెప్తున్నాను. అన్నీ ఒకటే సైజ్ అండి. మిల్ల ఒక్క పిల్ల కూడా అటు ఇటుగా అయితే ఏం లేదు. ఉన్న పిల్లలు ఏ సైజ్ అయితే ఉన్నాయో మొత్తం ఒకటే సైజ్ తోటి ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి.